నమస్కారం, నా పేరు త్రిష. ఛానల్ 9 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్. సూళ్లూరుపేట అక్రమాలపై సంజీవయ్య ఆగ్రహం. విడవలూరులో అవ్వ ఆస్తిని కొట్టేసిన తెలివైన మనవడు. పట్టపగలు కాంతులు విరజమ్ముతున్న వీధి లైట్లు. మండల అధ్యక్ష పదవి కోసం తెలుగు తమ్ముళ్లు కుమ్ములాట. రికమెండేషన్లు లేవు. రూప్ కుమార్ యాదవ్. జర్నలిస్టు పిల్లలకు అవకాశం కల్పిస్తామని కొంతమంది పిల్లలకు బీఆర్ హై స్కూల్ అవకాశం వచ్చిందని, ఈ విషయాన్ని మంత్రి దృష్టికి తీసుకువెళ్తానని డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు. ఆయన మీడియాలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీట్లు రాని వారికి వచ్చే సంవత్సరం ప్రయత్నం చేద్దామని ఆయన భరోసా ఇచ్చారు.
నెల్లూరు నగరము కాదు, నెల్లూరు రూరల్ కాదు, ఎవరైనా సరే, ప్రధానంగా నెల్లూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి ఎవరైనా సరే, ఇది నెల్లూరు నగర నియోజకవర్గానికి కాదు. మీ ద్వారా తెలియపరిచే ఎవరికైనా అపోహలు ఉంటే కార్పొరేషన్కి సంబంధించి ఏదైనా కానీ నెల్లూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి 54 డివిజన్లలో ఎవరైనా సరే, ఇదే రిస్ట్రిక్షన్ లేదు. వీరికి మాత్రమే, ఏ ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇది ఇక్కడ వారికి మాత్రమే అనేది ఎక్కడ కూడా నియమ నిబంధనలు ఉండవు. కార్పొరేషన్ పరిధిలోని ఇది కార్పొరేషన్ తరపున చేస్తున్నాం కాబట్టి కార్పొరేషన్ పరిధిలోని 54 డివిజన్లో ఏ పిల్లవాడైనా కూడా సరే.
ప్రధానంగా ఏంటంటే
ఇప్పుడు మీ ఇప్పుడే చెప్పాను సార్, మీ ద్వారా
దానికి ఒక ఉదాహరణ ఏంటంటే
ఎన్ టీం ద్వారా రికమెండేషను ఇవన్నీ కాదు, మీరు అడిగిన దానికి చెప్తున్నా నేను. మీరు అడిగిన దానికి డైరెక్ట్ చెప్తున్నా. నేను ఈ నగరానికి ఒక డిప్యూటీ మేయర్, కార్పొరేషన్కి ఒక డిప్యూటీ మేయర్గా ఉండి నేను 4 సీట్లు కావాలి సార్ అని అడిగా. నేను 4 సీట్లు కావాలి సార్ అని అడిగా. ఏమనుకోవద్దు, ఏదన్నా అప్లై చేసుకొని ఉంటే వారిని వెరిఫై చేసి ఇస్తామని చెప్పాడు. వాస్తవంగా నేను ఈ మాట చెప్పకూడదైనా చెప్పి మీరు అడిగిన దానికి చెప్తున్నా. నేను 4 సార్, నాతో పాటు తిరిగే గట్టి కార్యకర్తల పిల్లలు, వీళ్ళు గట్టి కార్యకర్తల పిల్లలు 5వ తరగతికి ఒక సీటు, 6కో సీటు, 8కో సీటు, 9కో సీటు అని అడిగితే నారాయణ సార్ ముఖమాటం లేకుండా నాకు బహుశా నాకు చెప్పిన మాట యాజ్ చెప్తున్నా. మీరు అంటున్నారండి ఇవన్నీ ఈ ఎన్ టీం కానీ యూత్ టీం వీళ్ళందరినీ వెరిఫికేషన్కి పంపించాడు సార్. ఎవరైతే అప్లై చేసుకున్నారో వీళ్ళు నిజమైన పేదవాడా కాదా, వీళ్ళు అర్హులా కాదా అని వెరిఫికేషన్ మాత్రం పంపించారు తప్ప మరొకటి కాదు. మీరు చెప్పిన సోదరుడికి ఒకటి మిస్ అయి ఉంటుందేమో అంటే అక్కడ 1000 మందికి మాత్రమే ఇచ్చాం. చాలా మంది అప్లై చేసుకున్నాం, 3000. అందులో రానటువంటి వాళ్ళు మీరు చెప్పిన సోదరుడు ఉండి ఉండొచ్చు. ఖచ్చితంగా వచ్చే సంవత్సరంలో మీరు చెప్పిన సోదరులకి వాళ్ళ పిల్లలకి ఖచ్చితంగా సీట్ వచ్చేదానికి నారాయణ గారి దృష్టికి తీసుకెళ్లి హెడ్ మాస్టర్ గారు చెప్పి వచ్చేదానికి తప్పనిసరిగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీ ద్వారా సోదరుడికి తెలియజేస్తాం.
సార్ దృష్టికి తీసుకెళ్లి ఈ విధంగా జర్నలిస్ట్ సోదరులు, మీడియా మిత్రులు అడిగారు, వారిలో కూడా చాలా పేదవారు ఉన్నారు, వారికి కూడా ఇవ్వాలని చెప్పి మీరు చెప్పిన ప్రతిపాదనని సార్ దృష్టికి తీసుకెళ్లి అది ఫలించేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
నాయుడుపేట తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్ష ఎన్నికలలో పోటీతత్వం పెరగటంతో సూళ్లూరుపేట నియోజకవర్గంలో అధ్యక్షుల ఎంపిక పార్టీ పరిశీలకులకు కత్తి మీద సాములా మారింది. నాయుడుపేట పట్టణంలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో గురువారం MLA Vijayasri, party observer Z Sivaprasad పర్యవేక్షణలో పెళ్లకూరు, ఓజిలి, నాయుడుపేట మండలాలకు మండల అధ్యక్ష పదవులు ఎన్నికలు నిర్వహించారు. అయితే ఓజిలి మండల అధ్యక్ష అభ్యర్థి పేర్లను నాయకులు ప్రతిపాదిస్తుండగా రెండు వర్గాల కార్యకర్తల మధ్య మాటలతో ప్రారంభమైన వాగ్వాదం ముష్టిఘాతాల వరకు దారితీసింది. బుచ్చిరెడ్డిపాలెం మండల వ్యాప్తంగా పట్టా పగలు వీధి లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. విద్యుత్ ఉత్పత్తి తక్కువగా ఉన్న అవసరమైన వాడకం ఎక్కువగా ఉంది. ఎప్పటికైనా జిల్లా విద్యుత్ శాఖ అధికారులు స్పందించి వృధాగా ఎవరికి ఉపయోగించని ఈ విద్యుత్ వినియోగాన్ని అరికట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉన్న విద్యుత్ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని అంటున్నారు. ఎవరైనా విద్యుత్ బకాయిలు చెల్లించడం ఆలస్యమైతే వాళ్ళింటికి వచ్చి విద్యుత్ సరఫరాని నిలిపివేస్తారు. కానీ విద్యుత్ అధికారుల కళ్లకు మాత్రం ఇవి కనిపించడం లేదని వారు ఆరోపిస్తున్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండల వ్యాప్తంగా పట్టా పగలు వీధి లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. విద్యుత్ ఉత్పత్తి తక్కువగా ఉన్న అవసరమైన వాడకం ఎక్కువగా ఉంది. ఎప్పటికైనా జిల్లా విద్యుత్ శాఖ అధికారులు స్పందించి వృధాగా ఎవరికి ఉపయోగించని ఈ విద్యుత్ వినియోగాన్ని అరికట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉన్న విద్యుత్ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని అంటున్నారు. ఎవరైనా విద్యుత్ బకాయిలు చెల్లించడం ఆలస్యమైతే వాళ్ళింటికి వచ్చి విద్యుత్ సరఫరాని నిలిపివేస్తారు. కానీ విద్యుత్ అధికారుల కళ్లకు మాత్రం ఇవి కనిపించడం లేదని వారు ఆరోపిస్తున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో జరుగుతున్న ఇసుక, మట్టి అక్రమ రవాణాలపై మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆవేదన వ్యక్తం చేశారు. రెవెన్యూ, పోలీస్ అధికారులకు సమాచారం ఇచ్చినా చర్యలు తీసుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రేషన్ వ్యవస్థను కూటమి ప్రభుత్వం వక్రీకరిస్తోందని, వైసీపీకి చెందిన డీలర్లను టార్గెట్ చేస్తూ 6A కేసులు పెడుతూ రాజీనామా చేయిస్తున్నారని ఆరోపించారు. ప్రస్తుతం రేషన్ సరుకులు ప్రజలకు కాకుండా దళారులకు చేరుతున్నాయని వ్యాఖ్యానించారు.
రేపటి నుంచి కూడా మీ గ్రావెల్, మీ శాండ్ మీరు కంట్రోల్ చేయగలుగుతారా చేయండి, లేదంటే మమ్మల్ని యాక్షన్లో పొమ్మంటారా పొమ్మంటారు, మమ్మల్ని క్వారీల దగ్గర పొమ్మంటే పోతాం మేము. లాండ్ ఆర్డర్ మీరే ఫేస్ చేయాలి. ఆర్డీఓ గారికి మీరు ఇప్పుడు డివిజనల్ మ్యాజిస్ట్రేట్ కాబట్టి మీకు చెప్తున్నాం, అంటే మేము యాక్షన్ దిగే ముందు మేము చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. మీరు యాక్షన్ తీసుకోకపోతే మేము కళ్ళు మూసుకొని మేము ఉండాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నాము, మీకు ఒకసారి ఇన్ఫార్మ్ చేసి మీరు యాక్షన్ తీసుకుంటారని ఆశిస్తున్నాము. మీరు యాక్షన్ తీసుకోకపోతే మా సైడ్ నుంచి మేము మీ ఆర్డీఓస్ కాడ ధర్నా కూర్చుంటామా, ఎంఆర్ఆర్స్ కూర్చుంటామా, క్వారీలోకి పోయేసి మేము అడ్డుకుంటామా. సూళ్లూరుపేట నియోజకవర్గంలో మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విచ్చలవిడిగా గ్రావెల్ దొంగతనం చేసి మద్రాసు తీసుకెళ్తున్నారు, ఇక్కడ ప్రైవేట్ లెవెల్కి ఇస్తున్నారు. విచ్చలవిడిగా శాండ్ దొంగతనం చేస్తున్నారు. మరి పట్టపగలే, రాత్రులు కాదు, నిస్సిగ్గుగా ధైర్యంగా పట్టపగలే గ్రావెల్ కావచ్చు, ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, ప్రభుత్వ స్థలాలను తీసుకెళ్తున్నారు. మరి అనాథరైజ్డ్ ర్యాంపులను తీసుకెళ్తున్నారు. మరి ఎందుకో రెవెన్యూ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, ఎవరైతే కట్టడి చేయాలో ఆ కట్టడి చేయాల్సిన అధికారులు ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. కాల్ చేస్తే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. ఇది మాకు సంబంధం లేని విషయం. గ్రావెల్ దొంగతనాన్ని కట్టడి చేసేది మాకు సంబంధించింది కాదు, అది మైనింగ్ వాళ్ళు చేసుకోవాలేమో, శాండ్కి సంబంధించింది కూడా మాకు కాదు, మైనింగ్ చేసుకోవాల్సిందేనేమో అన్న తీరులో ఉన్నారు. పబ్లిక్ ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ అయ్యే పరిస్థితిలో ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ వాళ్ళు కానీ ఎవరు కూడా లేరు, పోలీస్ అధికారులు కానీ ఎవరు కూడా లేరు. ఎవరు పట్టించుకున్న పాపాన్ని పోవట్లేదు.
ఇన్ని దందాలు జరుగుతున్నా, ఇన్ని అక్రమాలు జరుగుతున్నా ఎందుకో అధికారులు అలసత్వం వహిస్తున్నారు. మరి ఆ లోగుట్టు పెరుమాళకి ఎరగాలి, ఎందుకు గమ్మున్నారు? పేపర్లో మీడియాలో వస్తుంది, పేపర్లో వస్తుంది, ఎవరు పట్టించుకున్నారా దాఖలాలు? దీనికి తోడు మనం చూస్తా ఉన్నాం, ఎఫ్ఈ షాపుల్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి వ్యాన్లు పెట్టి నేరుగా ఇంటికే రేషన్ సరుకులు అందించే సందర్భం ఇస్తున్నాం, ఎవరికి ఇబ్బంది లేకుండా. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినంత ఆ వ్యాన్లో ఇంటికి వెళ్ళే అందించే కార్యక్రమాన్ని పక్కన పెట్టేసేసి ఈరోజు డీలర్లకి నేరుగా అందించి వారి ద్వారా ఇచ్చే కార్యక్రమం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి డీలర్లందరినీ సస్పెండ్ చేయడము, 6A కేసులు బుక్ చేయడము, మరి వారి దగ్గర నుంచి బలవంతంగా రాజీనామాలు చేయించి వాళ్ళ మనుషులకి రేషన్ షాపులు ఇప్పించుకొని, ఇదంతా ప్రీ ప్లాన్ జరిగిన విషయమే. ఎందుకంటే రేషన్ షాపులు ఇప్పించుకొని ఇప్పుడు రేషను ఆడికి వెళ్ళట్లేదు, నేరుగా దళారి చేతిలోకి పోతా ఉంది. వాళ్ళు మాత్రం ఏం పట్టించుకోరు అధికారులు. ఇక్కడ ఒక గ్రామంలో 85 రూపాయలకు విలువ చేసే చక్కెర అక్కడే ఉంది, ప్యాకెట్ చినిగిపోయింది. వాళ్ళ మీద స్థానికంగా ఉండే మరి అధికారులు, నాయకులు చేశారో, ఎమ్మెల్యే గారు చేశారో, ఎవరో ఫిర్యాదు చేశారని దాన్ని సస్పెండ్ చేయమన్నారని ఇంటెన్షనల్గా పోయి ఆ షాప్ని సీజ్ చేసే కార్యక్రమం విఆర్ఓకి ఇచ్చింది. ఇప్పుడు నెల పైన అయింది. ఎంఆర్ఓ గారు చెప్పారంటారు, ఆర్డీఓ గారు చెప్తారు, కలెక్టర్ గారు చెప్తాము, జేసీ గారు చెప్తాం, ఆయన యాక్షన్ మాత్రం శూన్యం. 2 నెలల నుంచి యాక్షన్ మాత్రం శూన్యం. మేము ఏదో నోటీస్ ఇవ్వాలి, ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేయాలి, కాల్ ఫర్ చేసినంత వాళ్ళ రిప్లై ఇవ్వాలి, దాని తర్వాత మేము యాక్షన్ తీసుకోవాలని ఆర్డీఓ గారు చెప్తారు. దీనికి టైం పట్టు, అంటే వాళ్ళని సాటిస్ఫై చేయడానికి నెలల తరబడి దీన్ని సాగదీసే కార్యక్రమం. మరి ఒక పేద రైతు 30 సంవత్సరాల నుంచి మరి ప్రభుత్వ పరంబోకు భూమిని చేసుకుంటా ఉన్నారు, వ్యవసాయం చేసుకుంటున్నారు. ఆయన వ్యవసాయం చేసుకుంటుంటే మరి అది మామిడి చెట్లు కూడా పెట్టినారు. ఆ పక్కనే దానికి ఆనుకుని అదే సర్వే నంబర్లో ఇంకొక ఆయన మోతుబరి 2 ఎకరాలు ఆయన కూడా చేసుకుంటున్నాడు, ఇదే ప్రభుత్వ భూమి చేసుకుంటుంటే మరి ఎస్సీలకు సంబంధించిన పొలంలో పోయి బోర్డు నాటుతారు, ఎస్సీలకి నోటీసులు ఇస్తారు. మరి అదే మోతుబరికి సంబంధించినటువంటి ఓసీకి సంబంధించింది అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వారికి మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాబట్టి వాళ్ళకి మాత్రం ఏమీ యాక్షన్ తీసుకోరు. ఎవరో ఒక రిప్రజెంటేషన్ పెట్టించి వాళ్ళ దగ్గర శ్మశానం కావాలని చెప్పి దీన్ని మరి వెనక్కి తీసుకునే ప్రయత్నం. ఆ కుటుంబంలో 10 మంది దాన్ని సాగు చేసుకొని మామిడి చెట్లు వేసుకొని ఉంటే ఆ చెట్లు నరికేస్తావా, మమ్మల్ని నిన్ను జైల్లో పెట్టమంటావా అని ఎంఆర్ఓ గారు. నాయుడుపేట ఎంఆర్ఓ గారు ఇంటెన్షనల్గా చేసే కార్యక్రమం. నాయుడుపేట ఎంఆర్ఓ గారికి మరి గ్రావెల్ తోలేస్తారాయా మీరు చూడండి అంటే ఆడికి పోరు, నాకు సంబంధం లేదు పోరు ఆడికి. పేదవాడికి మాత్రం పరిగిస్తారు ఆయన. మరి వారిని కలెక్టర్ గారు కట్టడి చేయరు, జేసీ గారు కట్టడి చేయరు, ఆర్డీఓ గారు కట్టడి చేయరు. ఆర్డీఓ గారు అడిగితే చూద్దాం సార్ చూద్దాం సార్, ఏంది చూసేది? ఆర్డీఓ గారు ఇక్కడ ఉన్నారు, ఆమె బాధ్యత, ఆమె కంట్రోల్లో ఉండే ఎంఆర్ఓ వాళ్ళు సరిగ్గా పనిచేస్తున్నారా లేదా? అదేమనంటే మండల మ్యాజిస్ట్రేట్ అండి ఎంఆర్ఓ గారు, ఆయన ఇండివిజువల్గా పనిచేస్తారంటారు. మండల మ్యాజిస్ట్రేట్ అవ్వచ్చు, ఇండివిజువల్గా అధికారం అవ్వచ్చు, కానీ కంట్రోల్లో ఉన్నారు, ఈమె కంట్రోల్లో ఉన్నారు లేదా? ఈమె కంట్రోల్ లేకపోతే, ఆర్డీఓ గారు కంట్రోల్ లేకపోతే మరి ఆర్డీఓ పోస్ట్ ఎందుకు? నేరుగా వచ్చి ఆమె కంటే ఫైల్ పంపిస్తే పోస్ట్ మ్యాన్ డ్యూటీ చేయనట్టు కాదు కదా. తన కింద పనిచేసే ఎంఆర్ఓ వాళ్ళు ఏం పని చేస్తారు, ఏం చేస్తారు అడిగే బాధ్యత ఆర్డీఓ గారికి ఉందా లేదా? అన్యాయం జరుగుతుంటే దాన్ని పరిశీలన చేయాల్సిన అవసరం ఉందా లేదా? సింపుల్గా సమాధానం చూస్తామంటే కాదు కదా. ఆర్డీఓ గారు ఇక్కడ ఉండి ఇక్కడ జరిగే అన్యాయాల్ని తను కూడా పట్టించుకోవట్లేదంటే ఆమె ప్రోత్సహిస్తున్నట్ట, ఆమె కనుసన్నల్లో జరుగుతున్నట్ట, మరి ఆమెకు తెలిసే ఎంఆర్ఓ చేస్తున్నట్ట లేదా? ఎంఆర్ఓ ఆమె తెలియకుండా చేస్తుంటే వాళ్ళని కట్టడి చేసే బాధ్యత ఆర్డీఓ గారికి ఉందా లేదా? ఆర్డీఓ గారు సమాధానం చెప్పాలి. ఒకరు చెప్తా ఉన్నాం, ఈ నియోజకవర్గంలో అక్రమాలు జరుగుతున్నాయి, అన్యాయాలు జరుగుతున్నాయి, సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, సామాన్య ప్రజలకి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా జరిపించేది లేదు, పార్టీలు చూసే ఇచ్చే కార్యక్రమం నడుస్తూ ఉంది. మరి అధికారులు సక్రమంగా పనిచేస్తారా లేదా? లేకుంటే మేమే ఆర్డీఓ గారు అడిగితే చూద్దామండి అంటున్నారు. అంటే ఒక ఎక్స్ఎమ్మెల్యేనో లేకుంటే ఎవరో చెప్తే కానీ తను పట్టించుకోవాలని అర్థమవుతా ఉంది.
రాని చెక్ చేసుకుని వచ్చారు. ఆమెను ఏలు ముద్ర వేయమన్నారు. ఏలు ముద్ర వేసిన గమ్ముగా ఉండే వాళ్ళు ఏందో రాసుకున్నారు. నాకు తెలవకపోయి చదువు లేకపోయి, చదువు లేని నా కయ్యి ఎకరా 15 సెంట్లు పట్టా కయ్యి, అది నేనే చేసుకొని తింటుండే. నలుగురు పిల్లకాయలు అయ్యా, ఒక బిడ్డకు కూడా ఇయ్యలేదు. నేను నన్ను మోసంతో తీసుకొచ్చి పని చేసిన. నేను అందరికి ఇవ్వాలి, నలుగురికి ఇవ్వాలి, నలుగురు ఇస్తే నలుగురు చూస్తాను. నన్ను అన్యాయం చేసిందే మా కోడలు అనమ్మనలేదు. వచనం తెలియని దాన్ని నాకు తెలియదు నాయన. ఈ పని చేశారు నన్ను. నాకేం చెప్పలేదు. ఎక్కడికి వచ్చి రిజిస్టర్ ఆఫీసుకు పోయి ఏలు ముద్ర ఏమన్నప్పుడు చేసిన, అంతే జరిగింది ఆడ. నాకు తెలియక ఇంటికాడ నుంచి ఏం తీసుకొచ్చారు. ఇక పింఛన్ డబ్బులు పడలేదు కదా, నువ్వు రిజిస్టర్ ఆఫీస్ నీ ఏలు ముద్ర ఏమన్నారు. ఏలు ముద్ర వేసి ఇక నన్ను రాసుకున్నారు వాళ్ళు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.